శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా వేదాధ్యయనము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, రుద్రసూక్తమును సస్వరముగా అధ్యయనము చేసినప్పటి నుండి శ్రీవారు అనుదినము రుద్రాభిషేకమును తన దైనందిన పూజలో జోడించిరి. పూజా విధానము అనేటువంటి పుస్తకంలో మనం చూస్తూ ఉన్నామండి. లేదా మనకి గురు పూజా వేదిక పైన కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ పూజా విధానము నేర్పించారు అనంతకృష్ణ గారు, మిగతా పెద్దలందరూ మనకి నేర్పించారు. ఆ పూజా విధానంలో మనకు ఒక క్రమము, ఒక పద్ధతిలో మనం చేసుకుంటూ వెళ్తాము. అవి ఎట్లా వచ్చినాయి, ఆ క్రమాన్ని మాస్టారు ఎలా ఒకదాని తర్వాత ఒకటి కూర్చారు అనేటువంటిది వివరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. వారి కుమారులను అనుచరులను రుద్రసూక్తమును నేర్చి రుద్రాభిషేకము చేయదొడంగిరి. తర్వాతి కాలమున శ్రీవారు రుద్రసూక్తమునకు దర్శన వ్యాఖ్యను రచించిరి. తమ అనుచర బృందము ప్రతి పూర్ణిమ నాడు సమిష్టిగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకమును నిర్వర్తించున్నట్లు నియమించిరి. కుల వివక్ష లేక స్త్రీ పురుష వివక్ష లేక ఎల్లరూ రుద్రాభిషేకమున పాల్గొనున్నట్లు ఏర్పాటు చేసిరి. ఇది ఒక ఆధ్యాత్మిక విప్లవ నాంది. మరియు శంకర భగవత్పాదుల సౌందర్యలహరిలో మూడు శ్లోకములు, ఆదిత్య హృదయము వారి నిత్యార్చనలో చోటు చేసుకున్నవి. ఇట్లు వైష్ణవము, శైవము, శాక్తము, గాణాపత్యము, సౌరము, కౌమారము వీనిని మాస్టర్ గారు ఒకే సర్వాంతర్యామికి సంబంధించిన వివిధోపాసనలుగానే సంభావించిరి. బుద్ధదేవుని బోధామృతమును, క్రీస్తు ప్రభువు స్మరణమును అభ్యాసము చేయించిరి. ఇట్లు ఆదిశంకరుల వలె శ్రీరామకృష్ణుల వలె సర్వ విధానములను సనాతన వేదవార్గమున అంగములుగా సుసంఘటితముగా ఆవించిరి. రాబోవు కాలమున సర్వమతములు, ఉపాసనలు, వివిధ రీతులు ఒకే ధర్మమునందు సంగమించుట తథ్యమని భవిష్యద్వాణి చెప్పిరి. ఇది అదివరకు కూడా చెప్పుకున్నామండి ఈ మాట మనం. రాబో కాలంలో అటండి అన్ని మతాలు, ఉపాసనలు, వివిధ పద్ధతులు, వివిధ రీతులు ఉన్నాయి కదండి మనకిప్పుడు. అవి ఒకే ధర్మమునందు సంగమించుట తథ్యమటండి. ఒకే ధర్మం నందు ఈ అన్ని మతాలు సంగమిస్తాయిట.
ఇది రాబోయే కాలంలో జరుగుతుంది అని మాస్టర్ చెప్పారటండి. అట్టి విశ విశ్వవిశాల ధర్మ సుప్రతిష్టాపనమునకు శ్రీవారు నాంది ప్రస్తావన గావించిరి. నేనును రుద్రసూక్తమును నేర్చిన పిదప శ్రీవారి ఆదేశముపై నిత్యము రుద్రాభిషేకమును గావించుకొనుచున్నాను. నాకు వారి ఆశీస్సు వలన, మా అన్నగారి కృషి వలన పంచాయతనము సమకూరినది. ఇప్పటికీ మాస్టర్ గారి నివాసమునను వారి అనుచరుల నివాసములందును నిత్యము రుద్రాభిషేకము నిర్వర్తింపబడుచున్నది. లోక కళ్యాణమునకై ఇది యుద్ధిష్టమైనది అని అంటూ ఉన్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి, కొందరు వేద పఠనము గావించువారు గుమ్ అనుదానికి వెలుపలికే ఉచ్చరించుచున్నారు. మనం బయటికే అంటామండి. ఉదాహరణకి పశువునాగుం అని ఉందనుకోండి, ఈ పశువునాగంలో గుమ్ అనేటువంటి దాన్ని మనం బయటికి అంటాం. కానీ మాస్టర్ ఏం చెప్పారంటేట, మాస్టర్ గారు అచ్చట గ్ అనునది లిపిలో మాత్రమే ఉంచవలెను కానీ ఉచ్చరించినప్పుడు దానిని విసర్జింపవలననియు, ఉమ్మ మకారం అన్నమాట, ఉమ్ అను దానిని ముక్కుతో పలుకుటను ఉగ్ సూచించుతున్నదనియు తెలిపిరి. అట్లే అర్థముతో అనుసంధానము లేని వేద పఠనాభ్యాసులు కొందరు సంధులు తప్పుగా విడదీసి అర్థమును చెడగొట్టుచుండుటను వారు గమనించిరి. ఉదాహరణకు అలక్ష్మీర్మేనస్యతాం అనుటకు బదులు కొందరు లక్ష్మీర్మే అనుట వలన అలక్ష్మి అంటే లక్ష్మి లేకపోవటము, అలక్ష్మీర్మే నస్యతాం లక్ష్మి లేకపోవటం కదండి అలక్ష్మి అంటే. దానికి బదులుట కొంతమందరు అలక్ష్మి అనటానికి బదులుగా లక్ష్మీర్మే అన్ అంటారట. దానివలన దారిద్ర్యము నశించుటకు బదులుగా శుభము సంపద నశించు ప్రమాదము గలదని వారు హెచ్చరించిరి. ఒకరు మాస్టర్ గారిని గాయత్రిని స్వరము లేకుండా జపించవచ్చునా అని అడిగిరి. మాస్టర్ గారు ఉచ్చరింపవచ్చును, తప్పులేదు, కానీ సస్వరముగా జపించుట వలన అధిక ప్రభావము కలుగును అని స్పష్టీకరించిరి. దానికి ఉదాహరణముగా లెడ్ బీటర్ గారి ఉదాహరణను ఉటంకించిరి. ఈయన మొదట బిషప్ట. బ్లావట్స్కీ మాత గారి ప్రభావమునకు లోనై ఈయన దివ్యజ్ఞాన సమాజమున చేరెను, భారతదేశమునకు వచ్చెను. మహానుభావుల వద్ద ఆధ్యాత్మ సాధన నేర్చెను, పరమ గురువుల కృప బడసెను. ఈయన పరమ గురువులు వారిని చేరు మార్గము అను వృద్గ్రంథమును రచించెను.
మాస్టర్ గారు దీనిని ఆంగ్లమున మాకు కొంత వినిపించి పఠింప పఠింపించిరి. ఇందు ఏడుగురు ఋషులు, వారి వారి కార్యక్రమములు, వారి స్థానములు వివరింపబడినవి. వైశాఖ పూర్ణిమ నాడు బోధిసత్వని ఆధ్వర్యమున మైత్రేయాది పరమగురువులు సమావిష్టులై సాధకుల ప్రజ్ఞలను స్పర్శించు విధము, దివ్యజ్ఞానమును దివ్య ప్రేమను ప్రబోధించు విధము ఇందు సచిత్రముగా వర్ణింపబడినవి. జిజ్ఞాసులకి ఈ గ్రంథము కొంగు బంగారము. ఈ గ్రంథము యొక్క సంగ్రహ స్వరూపమే మహాపీఠము అను వేరొక దివ్యజ్ఞాన గ్రంథము. మాస్టర్ గారు ప్రసాదింపగా నేను దీనిని చదివి తిని. పరమగురువులు వారిని చేరు మార్గము అనునది ఆంగ్ల గ్రంథము. ఇది తెలుగులో అనువదింపబడినది. ఈ గ్రంథమునందు గాయత్రి జప వ్యవహారము ఉదాహరింపబడినది. లెడ్బీటర్ గారి స్వీయ అనుభవం అది. ఒక వేద పండితుని వద్ద ఈయన సస్వరముగా గాయత్రీ మంత్రము నేర్చెను. నిజాయితీ గల జిజ్ఞాసునకు ఎప్పుడునూ నేర్పునట్టు గురువు లభించియే తీరును. ఇది ప్రకృతిలోని సత్యము. దైవ అనుగ్రహం అట్టిది, నిన్నిరోధమైన తీరిది అని పున్నయ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు. లెడ్బీటర్ యోగి సస్వరముగా గాయత్రి మంత్రమును ఉచ్చరించుచుండగా సూర్యమండలము నుండి హిరణ్మయ తేజస్సు తన వైపు ఏతెంచుట అతడు ధ్యానమున గమనించెను. కాని ఆయన ఈసారి స్వరము లేకుండా జా జపించుట ప్రారంభింపగానే ప్రయోగార్థం ఏం చేశాడు ఆయన? ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్ కోసం ఆయన ఏం చేశాడు? ఈసారి స్వరం లేకుండా జపించట. అప్పుడు ఏమైందిట? ఆ వచ్చుచున్న తేజస్సు వెనకకు తిరిగి మరలా సూర్యమండలమును చేరినదట. వేదమంత్రములను లోలోన ఉచ్చరించుట సరికాదనియు వానిని పైకి ఉచ్చరింపవలననియు శ్రీవారు దృఢముగా వక్కాణించిరి. దీనిని ఉద్గీత విద్య అందురు. అయితే హృదయము నుండి శ్రద్ధతో గానము చేయవలసి ఉండుటచే దీనికి రుద్గీత విద్య అని కూడా పేరు పెట్టవచ్చునని వారు తెలిపిరి. సస్వరముగా వేదమును కొందరు సమిష్టిగా పఠించు దృశ్యము శ్రీవారికి ఎంతయో ప్రీతికరము. చక్కగా స్వరంతో వేదంని కొందరు చక్కగా కలిసి సమిష్టిగా సామూహికంగా కూర్చొని కలిసిగా సమిష్టిగా పఠిస్తుంటము ఆ దృశ్యము మాస్టర్కి ఎంతో ఇష్టంటండి. పూజ జప ధ్యానాదులకు ఉపయుక్తములకు అగర్వత్తులనే వాడవలెననియు శ్రీవారు నిష్కర్షగా సూచించిరి. మన ఎదలలో పవిత్ర భావ తరంగములను ఉత్పన్నము గావించి మన ప్రజ్ఞ ఉన్నత దివ్య కక్షలకు వెళ్ళుటకు దోహదపడు వానినే వాడవలననియు తెలిపిరి. ఆ రోజుల్లో వారు సంధ్యా అగర్వత్తులను వాడిరి. మేమెల్లరము వానినే వాడెడి వారము. తదనంతర కాలమున కొన్ని మూలికల సంయోగ సూత్రము ప్రకారము వారు అగర్వత్తులను ఆధ్యాత్మిక సాధనకు అనుగుణమైన వారిని తయారు చేయించి వాడిరి. ఒకసారిటండి ఒక విద్యార్థి మాస్టర్ దగ్గరకు వచ్చారట. ఒక కొత్త రకం అగరవత్తులను తీసుకొని వచ్చి మాస్టర్కి ఇచ్చి ఇవి మంచి గుబాళింపు కలవని చెప్పి మాస్టర్కి బహుకరించారటండి. మాస్టర్ట వెంటనే వాని వాసనను పసిగట్టిన వారై నవ్వుచూ ఇట్లా వ్యాఖ్యానించారట, ఇవి శోభనమునకు పనికి వచ్చునవి గాని ధ్యానమునకు కావు అని మాస్టర్ వాటిని నిరాకరించారటండి. మన సాధనకు తపోధ్యాన జపాదులకు ఉపయుక్తమగు ధూపదీప చందనాదులను జాగ్రత్తగా ఎంపిక చేసుకొనవలేను. అట్లని ప్రతిదానికిని పట్టుబట్టరాదు. కాశీ నుండి దర్భాసనము వచ్చిన గాని సాధన ప్రారంభము చేయనని మంకు పట్టు పట్టుట సముచితము కాదు. ఈలోపు చిరుచాపనో వస్త్రమునో ఉపయోగింపనగును. బాహ్య విషయములకు అంతరంగ సాధన కంటే అధిక ప్రాధాన్యము ఇయ్యరాదు. కానీ అవి మన పరిశుద్ధికిని సాధనలో పురోగతికిని దోహదపడునవై ఉండవలెను. కనీసము తిరోగతిని కలిగించునవి కారాదు. అనగా విషయ వాసనలలోనికి కామక్రోధ మాత్సర్యములలోనికి పడత్రోయరాదు. ఇది శ్రీవారి తాత్పర్యము. మాస్టర్ గారి వేదాధ్యయన కార్యక్రమము కొన్ని నెలల పాటు మే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి జులై మధ్యమం వరకు సాగినది. పురుష సూక్తము, స్త్రీ సూక్తము మున్నగు వానిని మాస్టర్ గారును వారి అనుచరులను కుమారులను నేర్చిరి. నేను సెలవులు కొంతకాలమైన పిదప మా ఊరికి వెళ్ళవలసి వచ్చుటచే ఆసాంతము వారితో కలిసి అధ్యయనము గావింపలేకపోయితిని. మా ఊరిలో ఒక వేద పండితుని ఆశ్రయించి రుద్రసూక్తమున ఫలశ్రుతిని పూర్తి చేసి తిని. రుద్రసూక్తమున నమస్తే రుద్రమణ్యవా నుండి అస్మిన్నిదేహితం వరకు పూర్వపీఠిక, నమో హిరణ్యబాహవే నుండి ఆమీవత్కేభ్య వరకు ప్రధాన పాఠము, ద్రాపయాంతసస్పతే నుండి జంభే దదామి వరకు ఫలశ్రుతి, త్రయంబకం యజామహే అనునది మృత్యుంజయ మంత్రము. పురుష సూక్తము స్త్రీ సూక్తము సస్వరముగా శ్రీవారిని స్మరించి స్మయ స్వయముగా నేర్చితిని. ఆ తర్వాత మంత్రపుష్పము మహన్యాసము శ్రీవారి కృప వలన అభ్యాసమైనవి.
అని అంటూ ఉన్నారండి. దీంతో ఈ వేదాధ్యయనము అనేటువంటి అధ్యాయము పూర్తయిందండి. ఇక ఒక సంఘటనను వివరిస్తూ ఉన్నారు తర్వాతి అధ్యాయంలో పున్నయ్య శాస్త్రి గారు. ఏమంటూ ఉన్నారంటే, ఇక నేను సెలవులకు మా ఊరు వెళ్ళుటకు ముందు జరిగిన మహోత్కృష్ట సంఘటనను విన్నవించెదను అని అంటూ ఉన్నారండి. గురుదేవులు పితృమూర్తి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇక నేను సెలవులకు మా ఊరు వెళ్ళుటకు ముందు జరిగిన మహోత్కృష్ట సంఘటనను విన్నవించెదను అని అంటూ ఉన్నారండి. అంటే వీళ్ళు వేదాధ్యయనము నేర్చుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి కబురు వచ్చింది, పనుంది ఊరికి రావాల్సింది అని. సెలవులు అప్పుడు సెలవులైనా సరే పున్నయ్య శాస్త్రి గారు ఊరికి వెళ్ళలే, వేదాధ్యయనము చేస్తూ ఉన్నారు, వేదం నేర్చుకుంటూ ఉన్నారు. అందరూ కలిపి చక్కగా అనంతకృష్ణ గారు అందరూ కలిపి వేదం నేర్చుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో జరిగినటువంటి ఒకానొక సంఘటన సన్నివేశాన్ని మనకి వివరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మా అమ్మ గురజాల నుండి కబురు చేయుటతో నేను ఇంటికి వెడలవలసి వచ్చినది. ఇంటిలో పని ఉన్నది, రమ్మని కబురంపినది. నాకు మాస్టర్ గారి వద్దనే ఉండవలెనని ఉన్నది. పైగా వేదాధ్యయనము నేర్చుచుంటిని కదా. కాని మాస్టర్ గారు తల్లి ఆనతిని పాటింపుమని ఆదేశించిరి. అయితే ఇంకా మూడు దినములాగి వెళ్ళమనిరి. మా ఊరు వెళ్ళుటకు అప్పట్లో బస్సులు లేవు, రైలులో వెళ్ళవలెను. రైలు ఛార్జీ గుంటూరు నుండి గురజాలకు రెండు రూపాయల పదిహేను పైసలు. అది నా వద్ద లేదు. మాస్టర్ గారినే అడిగి తిని, ఏమని, ఛార్జీలకు గాను రెండు రూపాయల పావల అంటే రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు ఇవ్వండి అని మాస్టర్ గారు అడిగారట. ఆపై మా సంభాషణ ఇట్లు సాగినది అని అంటూ ఉన్నారు. మాస్టర్ అన్నారట, మీ ఊరికి ఛార్జీ ఎంత అంటే పున్నయ్య శాస్త్రి గారు అన్నారట, అయ్యా రెండు రూపాయల పదిహేను పైసలండి అన్నారట. మాస్టారు, మరి నువ్వు అడిగిందెంత? రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు, ఇంత తక్కువ అడిగి అడిగావేంది అన్నారట. పున్నయ్య శాస్త్రి గారు, ఛార్జీ వరకు చాలండి, ఆ పైన పది పైసలు అడిగాను, అంతవరకు చాలండి అన్నారట. మాస్టర్ అన్నారట, దారిలో ఎచ్చట అయినా రైలు ఎక్కువసేపు ఆగిందనుకో ఆకలి వేస్తుంది కదా, ఏం చేస్తావు అన్నారట. అంతేకాదు, బహుశా ఎప్పుడైనా రైలు చెడిపోతుంది, అప్పుడు ఎక్కువసేపు ఆగాల్సి వస్తుంది, ఆకలికి ఎట్లా ఉండగలవు నువ్వు అని అడిగారటండి.
పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఇంకా నేను నోరు వెళ్ళబెట్టి తిని అంటున్నారు. ఇంకా ఆ మాట అనేసరికి నిజమే కదా అది, ఎప్పుడైనా రైలు ఆగిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఎక్కువసేపు రైలుని ఆపేస్తే కనుక అప్పుడు ఆకలికి ఏం చేయాలి అని నేను నోరు వెళ్ళబెట్టి తిని అంటూ ఉన్నారు. మాస్టర్ అన్నారట, ఆ మాత్రము నీకు ఏల తట్టదు, నన్ను ఇంత తక్కువ అడుగుట ఏలా అన్నారటండి. నన్ను డబ్బులు అడిగావేంది అంటల్లా మాస్టారు, ఇంత తక్కువ అడిగితే ఎట్లయ్యా, నీకు మధ్యలో అవసరం వస్తుంది కదా, గబాలను ఆకలేస్తుంది కదా అన్నారట. పున్నయ్యశాస్త్రి గారు అన్నారట, గురువు గారి దగ్గర డబ్బులు తీసుకోకూడదు కదండి అని నెసిగారటండి. మాస్టర్ అన్నారట, ఇది నీకు తట్టింది కాదు, ఎవరు నీకు చెప్పారు అన్నారట. పున్నయ్యశాస్త్రి గారు అన్నారట, శ్రీ సవరం నాగభూషణం గారు చెప్పారండి అన్నారట. అప్పుడు మాస్టర్ అన్నట్ట, అది ఆయన ఎడల సత్యము, ఆయన విషయంలో కరెక్టేనయ్యా అది, ఎందుకంటే ఆయన ఉద్యోగస్తుడు, ఆయన తన కుటుంబ పోషణకు కానీ దానికి మిగతా వాటికి కానీ కావలసిన ధనాన్ని ఆయన సంపాదిస్తున్నాడు. ఆయన ఇంకా గురువుని అడగాల్సిన పని లేదు. కానీ నీ ఎడల ఇది సత్యము కాదు, నీ విషయంలో ఇది కరెక్ట్ కాదయ్యా అన్నట్ట. ఎందుకని, నువ్వు విద్యార్థివి, మరి మా ఇంట్లో భోంచేస్తూ ఉన్నావు కదా, మా ఇంట్లో భోంచేయటానికి లేని అభ్యంతరము నన్ను డబ్బులు అడగటానికి నీకెందుకు అభ్యంతరం అని అడిగారటండి మాస్టారు. ఎట్లాగైనా ఛార్జీకి అడిగావు కదా, ఆ పైన ఛార్జీ కంటే కూడా కొంచెం ఎక్కువ చేతిలో ఉండాలి కదయ్యా. నిన్ను ఇంతగా ప్రేమించుచు నీకు ఇంట్లో స్థానమిచ్చిన నన్ను డబ్బు అడుగుటకు మొహమాట పడతావెందుకు అన్నారటండి మాస్టారు. అప్పుడు ఆ సమయంలో అంటే అట్లా మాట్లాడుతుంటే ఆ సమయంలో మాస్టర్ పక్కన సుందరబాబు గారు అని మాస్టర్ బంధువు ఒక ఆయన ఉన్నారటండి. ఆయనతో మాస్టర్ చెప్పారట, చూడు సుందరబాబు, ఇతనిని నా పిల్లలతో పాటుగా చూచుచున్నాను కదా, ఎంతయో చనువిచ్చాను కదా, ఇట్టి నన్నే డబ్బులు అడగటానికి బిడియపడుతూ ఉన్నాడు అని అన్నారటండి. అని ఇంకా అన్నారట, ఇతనిది సంకుచిత సంస్కారం, ఇతడు మా ఇంట నుండ అర్హుడు కాడు. అంతటా నా వైపు దృక్కులు సారించి నీవు మా ఇంట నుండుటకు అర్హుడవు కావు అని దృఢస్వరముతో పలికిరి. ఇట్లు పలుకునప్పుడు వారి వాక్కున కాఠిన్యము గాని, పారుష్యము గాని, ముఖమున రోషము గాని, జుగుప్స గాని, కన్నులలో అరుణిమ గాని కానరాలేదు. వట్టి గాంభీర్య ముద్ర మాత్రము ఉన్నది, గంభీరత మాత్రము ఉన్నదటండి. అయినను లోలోన నేనెంతయో ఆవేదన చెంది తిని.
కానీ ఆ మాట అనేసరికి పున్నయ్య గారు పాపం బాధపడ్డారటండి. లోలోన నేనెంతయో ఆవేదన చెంది తిని అంటూ ఉన్నారు. నా యందు ఇంత ప్రేమానురాగములు కురియుచున్న మహానుభావుని అర్థం చేసుకొనలేకపోయితిని గాన నిజముగానే వారు చెప్పినట్లుగానే వారి ఇంట ఉండ అర్హుడనుగాను అని దృఢముగా నిర్ణయించి వారితో ఇట్లాంటిని, మీరన్నది నిజమే, మీ ఇంట ఉండ అర్హత నాకు లేదు, ఇక నేను మీ ఇంట ఉండను, ఇప్పుడే వెడలిపోవచ్చున్నాను అని అన్నారటండి పున్నయ్య శాస్త్రి గారు. ఇప్పుడే నేను వెళ్ళిపోతూ ఉన్నాను అన్న ఆయన దగ్గర ఒక కనీసం ఒక చిన్న పైసా అన్నా ఉందండి, చిల్లి పైసా కూడా లేదట ఆ సమయంలో పున్నయ్య శాస్త్రి గారి దగ్గర. ఇప్పుడే నేను మీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను అని పున్నయ్య శాస్త్రి గారటండి ఆయన బట్టలు ఆయన బట్టలు చకచకా ఒక చిన్న సంచిలో సర్దుకుని ఇంటి నుండి బయటపడ్డారట. బయటపడి వెళ్ళిపోతూ ఉన్నారట. అమ్మగారు ఇదంతా గమనిస్తూ ఉన్నారటండి. అమ్మగారు గమనిస్తూ ఉన్నారని పున్నయ్య శాస్త్రి గారు గమనించలేట. ఆమె హృదయము ఆర్ద్రమైనది. మరి తల్లి హృదయం కదండి, తల్లి హృదయము ఆర్ద్రమైందట. ఆపై వాత్సల్యము పెల్లుబికినది. తక్షణమునే ఆమె కల్పించుకున్నది, ఆవిడ కల్పించుకున్నారటండి అమ్మగారు. మాస్టార్తో చెప్తూ ఉన్నారట, పతిదేవునితో సుకోమలముగా ఇట్లు పలికిరి, ఆ అబ్బాయిని అన్నన్ని మాటలన్నారే మీరు, అతడు అమాయకుడు కదా, అతని లేత మనసు ఎంత బాధపడినదో, మన ఇంటి నుండి అతడు వెళ్ళిపోవచ్చున్నాడు, ఇది నేను తట్టుకోలేను అని అన్నారటండి అమ్మగారు. ఆ సందర్భమున మాస్టారు ఎట్లా ఉన్నారు అంటే కనుక, ఉదయం స్నానానికి వెళ్ళబోతూ ఒక తుండు అంటే టవల్ మాత్రమే ధరించి ఉన్నారట. స్నానానికి వెళ్ళబోతూ ఉన్నారటండి మాస్టారు. ఇక మాస్టారు సహించలేకపోయారట. పున్నయ్య శాస్త్రి గారు ఇంటి నుంచి వెళ్ళిపోవటం సహించలేక విలవిల్లాడారటండి. నన్ను ఇట్లు బ్రతిమాడాడు, పున్నయ్య ఏదో అనేశాను, ఇవేమీ పట్టించుకొనవద్దు, నీవు వెళ్ళిపోవద్దు, మా ఇంటనే ఉండు. నేను అప్పుడు బా పున్నయ్య శాస్త్రి గారు అన్నట, లేదు మాస్టారు, మీ ఇంట నుండి అర్హత నాకు లేదు, నేను వెడలక తప్పదు అన్నట్టండి అని దృఢముగా బదులు పలికారట. ఇంకేమున్నది, వారి సుకోమలమైనటువంటి కుసుమకోమల హృదయము విలవిలలాడినది. సుందరబాబుని సంబోధించి, సుందరబాబు పట్టుకో పట్టుకో, అతనిని పోనీయకు అని ఆజ్ఞాపించిరి. సుందరబాబు గారు పున్నయ్యని వెంబడించారటండి.
పున్నయ్య గారు అంటూ ఉన్నారు, నేను ఆయనకు చెక్కకుండా పర్వెత్తిని పర్వెత్తి తిని చేయునది లేక మాస్టర్ గారును తుండు మాత్రమే శరీరముపై నుండి అతివేగముగా నా వెంట పరివెత్తిరి. మాస్టర్ గారు ఒక్క టవల్ మాత్రమే కట్టుకున్నారు కదండి, పాపం స్నానానికి వెళ్ళబోతూ ఉన్నారు కదా, కానీ ఎలా ఉన్నారో అలానే, అంటే ఒక్క టవల్ మాత్రమే కట్టుకున్నటువంటి మాస్టర్ గారు అతి వేగంగా పున్నయ్య శాస్త్రి గారు అంటే పరిగెత్తారట. అంటే నేను మీ ఇంట్లో ఉండనని పున్నయ్య శాస్త్రి గారు పరిగెత్తుతున్నారు కదా, ఆయన వెనక సుందరబాబు గారు పరిగెత్తారు. సుందరబాబు గారికి కూడా చిక్కకపోయేసరికి మాస్టారే పరిగెత్తారు. నేను వారికి నీ చెక్కకుండా పరిగెత్తుట కొనసాగిస్తుంది. కానీ మాస్టర్ గారు పరుగు ముందు పున్నయ్య శాస్త్రి గారి పరుగు ఆగుతుందండి. వారు పరువెత్తి నన్ను పట్టుకొనిరి. మాస్టర్ గారు పట్టుకున్నారటండి. వారి సంకల్ప బలము ముందు నేనెంత, నన్ను పట్టుకొని ఇట్లు బ్రతిమలాడిరి. మాస్టర్ బ్రతిమలాడుతూ అన్నారట, ఇక నిన్ను ఎప్పుడునూ ఏమీయూ అననులే, అననుగాక అనను పున్నయ్యా, నీవు మాత్రము మా ఇంటి నుండి వెళ్లకు. నేను వారి వాత్సల్య మాధుర్యాంబోధిలో కరిగిపోయితిని. నా గుండె నీరైపోయినది, కన్నీరు కాల్వలై కారసాగినవి. వారు నన్ను తన గుండెలలో పొదివిరి. నేను మారాడక లోనచొచ్చి తిని. అమ్మగారి ఎద తేటపడినది. ఈ ఘట్టము నా జన్మ జన్మలలో మరుపురాని మహోజ్వల మధుర ఘట్టము. పురాణ పురుషుల దివ్య ప్రేమను వారిలో నేను దర్శించి తిని. నాకు శ్రీరాముడు ఎక్కువ ఇష్టము. నాకు వారిలో రాముని వాత్సల్యము దర్శనమిచ్చినది. ఈ ఘట్టమును లిఖించుచున్నప్పుడు నా కన్నులు బాష్పపూర్ణములగుచున్నవి. నేను గతములో జీవించసాగితిని. కనుక మాస్టారి ప్రేమ అంతులేనటువంటి ప్రేమండి, అవ్యాజమైనటువంటి ప్రేమ, నిష్కారణమైనటువంటి ప్రేమ. ఎంతటి వాత్సల్యము, ఎంతటి ప్రేమ మాస్టారు శిష్యులపై చూపించారో మనకి ఈ సన్నివేశం ద్వారా అర్థమవుతుంది. ఈ సన్నివేశ స్మృతిలో నాకు కలుగుచున్నవి ఆనందాశ్రువులో మరి విషాదాశ్రువులో తెలియకున్నది, రెండునూ కలిసియో ఆ తీయని కాలము అట్లే ఆగిపోయిన బాగుండును అని అనిపించును. కానీ కాలము ఎవరి కోసము ఒక సెకను కూడా ఆగదు. అది నిత్య ప్రవాహశీలము. కాలమే నేనన్న Krishna కూడా కాలగర్భమున, అనగా తన గర్భముననే తన దేహమును ఇముడ్చుకొనుట జరిగినది.
శ్రీవారు ఆధునిక కాలపు సద్గురువరేణ్యులు, అవతారమూర్తులును అగు శ్రీరామకృష్ణ పరమహంస శ్రీ సాయిబాబాల వలె తమ ప్రేమను నిండారా వర్షించిరి. సాయిబాబా కూడా కేకలు వేసిడివాడట. అదంతయు వాత్సల్యము యొక్క ఒక రకమైన క్రీడ. అట్లే మాస్టర్ గారు మందలించినను అది ఎల్లా వాత్సల్యము యొక్క క్రీడయే. మాస్టర్ గారి వంటి గురువులు జగత్పితలు. మాస్టర్ గారే అనడివారు, శ్రీరామకృష్ణులు, సాయిబాబా, రమణుల వంటి వారు నరజాతికి పితృమూర్తులు అని. తానును అంతియే, మాస్టారు కూడా అంతే అండి. నరజాతికి మాస్టారు పితృమూర్తి. ఎందుకని మాస్టారే అనేవాళ్ళట, శ్రీరామకృష్ణులు, సాయిబాబా, రమణులు వీళ్ళందరూ నరజాతికి తండ్రి లాంటి వాళ్ళయ్యా అనేవాళ్ళట. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు. అట్లానే మాస్టారు కూడా నరజాతికి పితృమూర్తి అని అంటూ ఉన్నారండి. వీరి గాఢ ప్రేమ యొక్క ముద్ర పడిన వారిలో ప్రేమ ప్రవహించి ఉరులపై కురియకుండునా. వీరి ప్రేమ చవిచూచిన వారును వీరి వలనే ప్రేమను ఇతరులకు చవిచూపకుండా ఉండలేరు. తన అంతేవాసుల ప్రేమయు తన ప్రేమయే. వారికి విడిగా వ్యక్తిత్వము ఉండునా. ప్రస్తుతము వీరి కుమారులను ఇదే ఫణితిలో నడుచుచున్నారు. ఈ సన్నివేశము జరిగిన రెండు రోజుల అనంతరము శ్రీవారు నన్ను మా గ్రామము వెడల అనుమతించిరి. నాలుగు రూపాయలు ఇచ్చారట. ఇచ్చి ఇట్లా అన్నారట, ఇది ఉంచు, మధ్యలో అవసరమైనచో వాడుకో, లేకున్నను నీ వద్దనే ఉంచు. నేను మా ఊరెళ్ళి జరిగినదంతయు సోదరుడు గోపిరెడ్డికి వెలిబుచ్చితిని. శ్రీవారి వాత్సల్యము అతని గుండె చెలింపజేసినది. నేను ఈ సెలవులలో గురజాల రామాలయమునందు శ్రీవారి వద్ద నేర్చిన భగవద్గీతను వారి నోట్సును పరిశీలించుచూ ప్రవ ప్రవచించితిని. చూడండి, పున్నయ్యశాస్త్రి గారు కూడా ఆ చిన్న వయస్సులోనే మాస్టారు భగవద్గీత క్లాసుల్లో చెప్పినటువంటి భగవద్గీత నోట్స్ రాసుకున్నాను అని చెప్పారు కదండి. ఆ నోట్స్ను పరిశీలిస్తూ వాళ్ళ ఊరి రామాలయంలో ప్రవచించారటండి. కొద్దిమంది భక్తులు ఈ గోష్ఠిలో పాల్గొనిరి. ఆనాటి రోజుల్లో నా గీతాగోష్ఠిలో పాల్గొన్న ఒకరిద్దరు జన్మాంతము మిత్రులైరి. వారు ఈ మధ్య శ్రీశైలమున జరిగిన యోగ శిక్షణా తరగతులకును విచ్చేసిరి. శ్రీ లక్ష్మణ యతీంద్ర గురుదేవులను అనుచరుల నెడనెడ మందలించుచు మరల కొలది క్షణములలో మధురముగా తనలోనికి ఆహ్వానించడివారు. లక్ష్మణ యతీంద్ర గురుదేవుల్లో కూడా మనకి ఇలా కనిపిస్తుంది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఆయన కూడా మందలిస్తూ ఉంటారు, మళ్ళీ చక్కగా తన కౌగిల్లోకి ఆహ్వానించుకుంటారు, తన ప్రేమలో వాళ్ళని ముంచివేస్తారు అని చెప్తూ ఉన్నారండి. కనుక మాస్టారి ప్రేమ ఎంత గొప్పదో చూడండి. కనుక అరమరికలు లేని నిండైన ప్రేమమూర్తి మాస్టారు. ఇక్కడ పున్నయ్య శాస్త్రి గారు ఏమంటూ ఉన్నారు? పితృమూర్తి అని అంటూ ఉన్నారు. అంటే తండ్రి గారు ఎట్లా అయితే పిల్లవాడి పట్ల బాధ్యతగా ఉంటారో, ఎట్లా అయితే ప్రేమను చూపిస్తారో తండ్రి గారు, అట్లాగా మాస్టారు పితృమూర్తిలాగా ప్రేమను చూపించారు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయితుంది. రేపటి రోజున మనము మాస్టర్ గారి చమత్కారములు కథలు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.